నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది హుండై క్రెటా 2022 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 22 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 2022 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,26,750 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Fully top end vehicle sir. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి, పానరోమిక్ సన్ రూఫ్ ఉంటుంది. 1,26,750 కిలోమీటర్లు తిరిగింది బండి. 5 టైర్లు కూడా దాదాపు సీల్ టైర్లు ఉన్నాయి సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ బాడీకి అయితే సెరామిక్ కోటింగ్ కంప్లీట్ బాడీకి టోటల్ ఫుల్ బాడీకి కూడా సెరామిక్ కోటింగ్ వేయించింది సార్ వెహికల్ అయితే. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు వేసిర్రు మొన్ననే. స్టెప్నీ అన్యూజ్ ఉంది. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. 1,26,751 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. పుష్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, లాంగ్ సన్ రూఫ్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇవి వెంటిలేషన్ సీట్స్ వస్తాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ టాప్ ఎండ్ వెహికలే సార్ ఇది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఇవి మొబైల్ ఛార్జింగ్ది కూడా ఉన్నది ఇందులో. 7 గేర్ బాక్స్. దీనికి సపరేట్ అది ఏం రాదు సార్, ఇది పార్కింగ్ది. ఇది పుష్ స్టార్ట్. దీని కలర్ వచ్చేసి టైటానియం గ్రే కలర్ సార్. ఇది వైట్ కలర్ కాదు, ఇది టైటానియం గ్రే కలర్ వస్తుంది. లైట్ మిక్స్డ్ సిల్వర్ ఉంటుంది, గ్రే ఉంటుంది ఇందులో. బండికి సంబంధించిన ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉన్నాయి. ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు వెహికల్కి అయితే. సెరామిక్ కోటింగ్ తోటి ఉంది సార్ బండి మొత్తం. ఆయన దాదాపు సెరామిక్ కోటింగ్ ఒక 1 lakh వరకు ఖర్చు పెట్టినా అని చెప్తున్నారు. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. రివర్స్ కెమెరా ఉంది, స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఇది షోరూమ్ నుంచి వెళ్ళి వచ్చిన టైరే సార్ ఇది. ఇప్పటి వరకు అయితే కిందికి దించలేదు ఇది. ఈ కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఎక్స్ట్రా అయితే 4 టైర్లు వేసి తీసుకొని వచ్చిండు వెహికల్ అమ్మకానికి మన దగ్గరికి.
డీజిల్ వెహికల్ సార్. డీజిల్ అయితే మైలేజ్ దాదాపు 15 to 18 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది vehicle. Hyundai Creta top end vehicle ఇది. 6 ఎయిర్ బ్యాగు, ఈ డోర్ కూడా ఒరిజినలే. లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. 1,26,750 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. అక్కడక్కడ ఒకటి రెండు గీతలు తప్ప మొత్తం అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే ఉంది. తీయదు. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇంజన్లో కూడా చూసుకోర్రి. ఇవి ABS brake ఉంది. Hyundai Creta 1.6 SX optional vehicle sir ఇది. టైటానియం గ్రే బండి కలర్ వచ్చేసి silver and grey colour mixed ఉంటుంది. అయ్యో బానట్ కూడా ఎక్కడ ఎలాంటి పాన కూడా పెట్టలేదు సార్ ఇది. అయ్యో సెరామిక్ కోటింగ్ తోటి ఉంది కంప్లీట్. టోటల్ బాడీకి సెరామిక్ కోటింగ్ వేయించిండు కస్టమర్ అయితే. ఇది కంప్లీట్ అంటే కలర్ డ్యామేజ్ కాకుండా కూడా టోటల్ కవర్ వస్తుంది. ఇది టోటల్ బాడీకి ఉన్నది కవర్ అయితే సార్. ఇది హ్యుండై క్రెటా 2022 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 1.5 SX optional sir ఇది. 6 ఎయిర్ బ్యాగ్ వెహికల్. 1,26,750 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది బండికి. ఇన్సూరెన్స్ ఒకటి థర్డ్ పార్టీ ఉంటుంది, అది దాదాపు అయిపోయి ఉంటుంది. ఇన్సూరెన్స్ ఒక్కటైతే బండికి లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వెంటిలేషన్ సీట్స్ వస్తుంది. ఐదుటికి ఐదు కూడా దాదాపు సీల్ టైర్లు ఉన్నాయి. మొన్ననే టైర్లు వేసి మన దగ్గరికి వెహికల్ పంపించారు. స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. కంప్లీట్గా బండికి అయితే టోటల్ బాడీకి సెరామిక్ కోటింగ్ తోటి ఇది వేయించి పెట్టండి. ఇది మామూలుగా కలర్ అయితే పోకుండా ఇది ఒకటి ఉంది. మళ్ళీ స్టిక్కర్ తీసేసిన టోటల్ కొత్త బండి ఎట్లుంటుందో అట్లనే ఉంటుందంట సార్ ఇదైతే. బండికి ఛార్జింగ్ కేబుల్ వస్తుంది. ఇది మామూలుగా పార్కింగ్ ఇది. బండి ధర వచ్చేసి కస్టమర్ 16,50,000 చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 16,50,000 చెప్తున్నాడు. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. టైటానియం గ్రే కలర్ సార్ ఇది. 2000 2022 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్, 1,26,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 16,50,000 చెప్తున్నాడు. 1.5 SX optional, 6 air bags ఉంటాయి, సన్ రూఫ్ ఉంటుంది, ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. మీరు ఏమైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది సార్. ఎవరైనా ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోండి. వెహికల్ వచ్చేసి మా Charithya Car Bazar Jagtial ఆఫీస్లో ఉంది. ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు sir. Complete bumper to bumper original వెహికలే. Further ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్ని కాల్ చేయండి. Thank you.